Jalandhara! Jalandhara!
Ganesha,
బాలుడివి బాలుడివనే ఉద్దేశంతో నిన్ను క్షమిస్తున్నాను.
చూసావా తమ్ముడు, ఆయనెంత అభద్రతాభావంతో వణిగిపోతున్నాడు.
అవునన్నయ్య, ఇప్పుడీయన ముఖంలో అభద్రత స్పష్టంగా కనిపిస్తోంది.
ఏయ్, అలాంటి భావనేమీ నాకు లేదు. నేనే భగవానుడు జలంధరుణ్ణి.
నోటితో పలికేవన్నీ నిజాలు కావని నాకు బాగా తెలుసు. కేవలం మీలోని అభద్రత, అడియాసలు మీ చేత ఈ శివలింగాన్ని తొలగించేలా చేస్తున్నాయి.
ఒకవేళ మీ శక్తులపై మీకు పూర్తి నమ్మకం ఉన్నట్టయితే ఇక్కడ ఈ శివలింగం ఉన్నంత మాత్రాన మీకు కలిగే నష్టం ఏముంటుందో చెప్పండి. అభద్రతాభావం మీలో లేదు, మీరే అందులో మునిగిపోయారు తెలుసా?
కాదు, అదేమీ కాదు. నన్ను నేను నిరూపించుకుంటాను. ఈ శివలింగం ఇక్కడే ఉండనివ్వండి. నీవింతవరకు చెప్పిన శివగాథలన్నీ కేవలం నీ కట్టుకథలు మాత్రమే. పూజలు నాక్కూడా జరగాల్సిందే, సరిగ్గా అలాగే జరగాలి. మీరిద్దరూ శివుడితో సమానంగా నన్ను కూడా పూజించాల్సిందే. అప్పుడు నేను కూడా పూజలందుకొని భక్తులందరికీ వరాలిస్తాను.
అయితే సరే, రేపు ఉదయం మీకు కూడా తండ్రి గారిలాగే శాస్త్రోక్తంగా పూజలు చేస్తాము.
గణేష!
మంచిది, చాలా మంచిది. <laughs> జలంధరుడు ప్రసన్నుడయ్యాడు. శివుడితో సమానంగా నాకు పూజలు జరగాలి, సకల దైవోపచారాలతో. ఓం జలంధరాయ నమః. ఓం జలంధరాయ నమః. ఓం జలంధరాయ నమః. <laughs> ఎక్కడి నుంచి వస్తోంది వెలుగు? నేను భగవంతుణ్ణి. నాకు నిద్రాభంగం కలిగించేంత ధైర్యం ఎవరికి వచ్చింది?
ఓ మహాబలి, నిద్రాభంగమైతే మరికొంచెం మధుర సేవించి ప్రశాంతంగా నిద్రపోండి. అంతేగాని నా నిద్రని మాత్రం మీరు పాడు చేయకండి.
ఎవరు? ఎవరికున్న ఇంత ధైర్య సాహసాలు? నా మీదే నీళ్లు చల్లి నిద్రాభంగం కల్పించేంత కావరమా?
నేను భుజబలంతో ఓడించాలనుకున్నాను, కానీ తమ్ముడు మాత్రం బుద్ధిబలంతో ఓడించాలి అనుకున్నాడు. అందుకే తనని నాన్నగారితో యుద్ధం చేయడానికి కవ్వించేస్తున్నాడు.
ఆగ్రహించకండి జలంధరయ్య, సుప్రభాత వచనాలతో తమరు నిద్రలేవలేదు. అందుకే నీటితో తమరిని మేల్కొనే ప్రయత్నం చేశాను.
మీ ఇద్దరిని
తొండమయ్యా!
మీరేం చేస్తున్నారో మీకైనా తెలుస్తోందా?
జలాభిషేకం. జలంధరయ్య, మీకు జలాభిషేకం చేస్తున్నాం మేము. మీరే కదా చెప్పారు పద్ధతి ప్రకారం మీకు పూజలు జరపాలని. సాక్షాత్తు మహాదేవుళ్లాగా జలాభిషేకమే తొలి పూజ జలంధరయ్య.
చాలించు నీ ఆకతాయితనం, ఇకనైనా చాలించు. మాపై నీళ్లు చల్లడం ద్వారా నువ్వు మా నిద్రకు విఘ్నం కలిగించావు.
అయ్యో, అదేం లేదు, మేం మీకు జలాభిషేకం ఆరంభించనే లేదు. కేవలం జలంధరుల వారిపై నీళ్లు చల్లామంతే. మా తమ్ముడు విఘ్నహరుడే కాదు, సమయం వచ్చినప్పుడు విఘ్నకారకుడు కూడా అవుతాడు.
అయినా మీరెందుకులా ఆగ్రహిస్తున్నారు? ఇదంతా మీ అదృష్టం మాతా బృందాదేవి. ఎంత గొప్ప అదృష్టం అంటే భగవాన్ జలంధరుడు వారిని అభిషేకించిన నీళ్లు పైకెగిరి మీ మీద కూడా పడ్డాయి. తమరు కూడా ధన్యులయ్యారు. అంతా మీ స్వామి లీలే.
నేనిలాంటి ఆటలు సహించలేను. నీవేం చేశావో తెలుస్తోందా?
అప్పుడే మర్చిపోయారా జలంధరయ్య? తమరి ఆజ్ఞలనే పాటిస్తున్నాం కదా. శివుడికి జలాభిషేకం చేసినట్టుగానే మీకు కూడా జలాభిషేకం చేశాం కదా.
ఇది పూజ లేక భగవంతుణ్ణి బాధించే సాంప్రదాయమా? నీళ్లలో నేను పూర్తిగా నానిపోయాను.
అంటే నిజానికి అభిషేకాలు నీళ్లతోనే కాకుండా పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, ఫలరసాలతో పాటు తేనెతో కూడా చేయాల్సి ఉంటుంది. ఒకవేళ అవన్నీ కూడా ఏర్పాటు చేస్తే మీకు మేము మరింతగా తృప్తి కలిగించేవాళ్లం. దురదృష్టవశాత్తు మీ అతిపెద్ద కైలాసంలోనూ ఈ భవ్య భవనంలోనూ కూడా పూజా సామాగ్రి మాకు ఎక్కడా లభించలేదు. అందుకే మాతా మేము ఈ నీటితోనే సరిపెట్టుకోవాల్సి వచ్చింది. ఏమంటావు తమ్ముడు?
అవును బృందగారు, మీకు సలహా ఇవ్వమంటారా? మా కైలాసంలో మాత అంటే పార్వతీమాత అన్నీ ముందుగానే సమకూర్చి పెట్టుకుంటారు. అలాగే మీరు కూడా ఇవన్నీ ముందే సేకరించి పెట్టుకోవాలి. ఎందుకంటే జలంధరయ్య భగవానుడి అభిషేకం మహత్తరమైంది కదా. సాంప్రదాయబద్ధంగానే జరగాలి జలాభిషేకం.
నేనా పార్వతిలా ఎలా చేస్తాననుకున్నాడు ఈ డింబకుడు. నాకు హితోపదేశం చేస్తున్నాడు.
నేనేం చెప్తున్నానో మీకు అర్థమైంది కదా? ఇదేమిటి మీరింకా అలాగే చూస్తున్నారు? అంటే మీకింకా నిద్రమత్తు వదలలేదన్నమాట. ఏదో విధంగా నిద్రమత్తు వదిలించుకొని మేల్కోక తప్పదు కదా. అయినా ఏం జరిగినా తగిన సమయం వస్తే గాని జరగదు. ఇది ప్రాతకాలం కదా, అంటే ఇది భగవంతుడు పూజించే సమయం. మీరే కోరుకున్నారు కదా భగవంతుడి పూజా విధానాలు తెలుసుకోవాలని, అన్నీ శాస్త్ర ప్రకారమే జరగాలని. అభిషేకం పూర్తయింది. ఇంకా దాని అర్థం కూడా తెలుసుకోండి. క్షీరసాగర మథనంలో వెలువడ్డ హలాహలమనే విషాన్ని తాగారు మహాదేవుడు. ఆ విషం ఇంకా ఆయన కంఠంలోనే ఉంది. హాలహల విషం వెలువరిచే ఉష్టం వల్ల గొంతులో మంట పుడుతుంది. వారికి జలాభిషేకం చేయటం వల్ల ఆ వేడిమి తగ్గి చల్లబడుతుంది, ఉపశమనం లభిస్తుంది. అందుకే వారికి జలాభిషేకం చేయాల్సి ఉంటుంది. అర్థమైందా జలంధర? భగవంతుడంటే విషాన్ని కూడా తాగాల్సి ఉంటుంది. వారిలా హాలాహలం తాగడం వల్లే సృష్టిలోని సకల ప్రాణులు రక్షించబడుతున్నాయి.
తన గొంతులో దాచుకుని ఆ వేడిమిని సహిస్తూనే ఉన్నారు.
తను ప్రాణికోటి కోసం హాలాహలాన్ని గొంతులో దాచుకున్నాడు. నేను మదిరని గొంతులో ఆపను, కడుపారా పానం చేస్తాను. అదిచ్చే ఆనందమే ఆనందం, సురాపానానందం.
ఇప్పుడు మీరే చెప్పండి నవీన జలంధర భగవానుడా, మరి మీరు అంతటి త్యాగం చెయ్యగలరా?
ఈ శివపుత్రుల ఆగడాలు మితిమీరుతున్నాయి. ఒకడు నాకు పాఠాలు చెబుతుంటే ఇంకొకడు ప్రశ్నలు అడుగుతున్నాడు.
మహాబలి, వారి మాటలు వింటున్నారా? వారిని ఎందుకు అడ్డుకోవడం లేదు మీరు?
<laughs> తప్పు చేస్తున్నారు మీరిద్దరూ, చాలా పెద్ద తప్పు చేస్తున్నారు. నా శక్తుల గురించి అవగాహన లేదు మీకు. మీ ఇద్దరి నోట శివుడి ప్రశంసలు విని విని నా కర్ణభేరి పగిలిపోయేలా ఉంది. ఇక మీరిద్దరూ మౌనం వహించడం అనేది చాలా అవసరం. ఇప్పటికిప్పుడే <laughs> మీరు చూసే సమయం వచ్చింది. మీ కళ్లతో మీరే చూసే సమయం వచ్చింది. సర్వశ్రేష్ఠుణ్ణి ఏం చేయగలడో చూస్తారా? <laughs>
మా స్వామి మహాబలి శక్తి సామర్థ్యాలు చూస్తే ఈ ఇద్దరికీ గుండె లాగిపోవలసిందే.
ఇక ఎగిరింది చాలు పావురమా, నీ రెక్కలు తెగిపడే సమయం వచ్చింది. <laughs>
అమాయక జీవుల ప్రాణాలు తీసేవారు భగవంతుడు ఎంత మాత్రమూ కాబోడు.
అయితే మీ మీదే దాడి చేస్తాను. శివుడు మీ సంరక్షకుడు కదా, మీరు శివపుత్రులు. మంచిది, చాలా మంచిది. మీ తండ్రి గొప్పలు చెప్పుకోవడం కాదు, ఆ శివుడి పుత్రులిద్దరికీ నా యుద్ధ కౌశలాన్ని తెలియజేసి పంపిస్తాను మీ ఇద్దరికీ. అప్పుడు అర్థమవుతుంది ఈ జలంధర భగవానుడి శక్తి సామర్థ్యాలు.
కాని జలంధరయ్య, అభిషేకం ఇంకా పూర్తి కాలేదు.
తప్పించుకోవడానికి చెప్పిన సాకులు చాలు. ఈ సాకులతో నన్ను ఆపలేరు.
శివపుత్రులారా, కావాలి జలంధర భగవానుడి అభిషేకము కావాలి. అంతకుముందు మీతో యుద్ధం చేసి సర్వశ్రేష్ఠుణ్ణని నిరూపించుకోవాలి.
మహాబలి, ఏమైపోయారు వీళ్ళిద్దరూ?
ఏమైపోతారు? నా భయంతో ఇక్కడే ఎక్కడో దాక్కుని ఉంటారు. ముందు వారిని పట్టుకుని వారి అంతు తేలుస్తాను. వాళ్ళిక్కడెక్కడా కనిపించట్లేదు. శివపుత్రులారా, పిరికి పందల్లారా, ఎక్కడ దాక్కున్నారు? బయటికి రండి.
నేను మీకు ముందే చెప్పాను, ఆ శివపుత్రులు ఇక్కడ నివసించడానికి అనుమతి ఇవ్వద్దని.
లేదు, వాళ్ళెక్కడా నివసించే పరిస్థితే ఉండదు. ఇప్పుడే వారి అంతు తేలుస్తాను నేను. వారి స్థానమేంటో చూపిస్తాను. <laughs> ఇప్పటికిప్పుడే నాతోనే దాగుడు మూతల. ఏమనుకున్నారు ఈ సర్వశ్రేష్ఠ జలంధరుణ్ణి? ఇదేమిటి, నా కళ్ళల్లో దుమ్ము కొట్టిందెవరు?
ఏమైంది మహాబలి?
ఎవరు?
నా కళ్ళు మండిపోతున్నాయి, నాకేమీ కనపడటం లేదు మహాబలి.
నా కళ్ళు కూడా మండుతున్నాయి. ఏం జరుగుతోంది ఇక్కడ? ఇదేంటిదే? ఏమిటి బూడిద?
లేదు లేదు జలంధరయ్యా, అది విషం బూడిదా కాదు, అది భస్మం.
భస్మమా? భస్మం చేస్తాను మీ ఇద్దరిని.
అయ్యయ్యో, ఊరికే ఆవేశపడకండి జలంధర్ భగవానుల వారు. ఈ భస్మంతోనే మహాదేవుల వారిని పూజిస్తారు.
మీరేమో భస్మంతో కళ్ళు మండుతున్నాయంటున్నారు, కానీ మహాదేవుడికి ప్రియమైనది భస్మధారణం.
మంట!
నలపకండి జలంధరయ్య, భస్మం కళ్ళల్లో వేసుకుని నలపకూడదు, ఒంటికి పూసుకుని ఆనందించాలి. దానిని శరీరానికి వన్నె తెచ్చే లేపనంగా వాడుకోవాలి.
మంట తగ్గి మనోల్లాసం మొదలైనది.
వినండి, భస్మం మాట నేను చెప్తాను. భస్మమే ఈ లోకంలో అంతిమ సత్యం. మనిషి పార్థివ దేహం అగ్నికి ఆహుతయ్యాక చివరికి మిగిలేది భస్మమే. దానిని ఎవరూ స్వీకరించరు. కానీ మహాదేవుడు ఎంతో ప్రేమతో స్వీకరిస్తారు.
ఇప్పుడు చెప్పండి జలంధరా, తమరు సకల సౌభాగ్యాలను, భవనాలను, సౌకర్యాలను వదిలి భస్మాన్ని సొంతం చేసుకోగలరా?
చాలు చాలు మీ పాఠాలు పరీక్షలు. మిమ్మల్ని ఇప్పుడే మట్టు పెడతాను. ఏమైపోయారు? మళ్ళీ ఎక్కడికెళ్లారు? ఎక్కడున్నారు శివపుత్రులారా? నా ముందుకు రండి ఇప్పటికిప్పుడే. ఈ స్తంభం వెనకాల దాక్కున్నారు కదూ మీరు? ఎక్కడున్నారో? ఎక్కడున్నారో శివపుత్రులారా? కాసుకోండి. ఈ భగవాన్ జలంధరుడి క్రోధం మింగేస్తుంది మిమ్మల్ని. నా నుండి మీరు తప్పించుకునే ప్రసక్తే లేదు. ఇక్కడున్నారా? ఎక్కడున్నారో? నా ముందుకు రండి. ఏమైపోయారో? ఎక్కడ శివపుత్రులారా? భూమిలోకి కుంగిపోయారా లేక వాయువు ఎగరేసుకుని పోయిందా?
మహాబలి, అటు చూడండి.
ఎక్కడికెళ్ళిపోతారో?
తమరినింతగా అవమానించి ఎలా జారుకుంటున్నారో. వెళ్ళండి మహాబలి, మన కైలాసంలోకి వచ్చి నష్టం కలిగించిన వారి గర్వాన్ని తుదముట్టించండి.
ఆగండి శివపుత్రులారా. భగవానుడైన ఈ సర్వశ్రేష్ఠ జలంధరుడు దండించకుండా మిమ్మల్ని ఇక్కడి నుంచి వెళ్ళనివ్వడు.
అన్నయ్య.
చాలు, ఇప్పటికే చాలా ఎక్కువైంది మీ గూడు పుఠాని. మీ మీద దయ చూపించి ఆశ్రయమిచ్చాను, కానీ మీరిద్దరూ వచ్చినప్పటి నుండి కూడా ఉపద్రవాలే సృష్టిస్తున్నారు.
బలశ్రేష్ఠ, వీరితో మాట్లాడుతూ సమయం వృధా చేసుకోకండి. వీరి తాహతెంతో, అస్తిత్వమేంటో, వీరి స్థానమేమిటో దేవసేనాపతి ప్రథమ పూజ్యుడు మనకి ఇద్దరితో ఏ మాత్రం అవసరం లేదు. ఇక దేవతల సేనాపతి ఇక తమరే. ప్రథమ పూజ్యుడు మన కైలాసానికి నిరర్ధకం. ఎందుకంటే లోకంలో అందరికంటే ముందు తమరినే పూజించాలి. ఈ ఇద్దరూ మనకే మాత్రం పనికిరారు. వీళ్ళిద్దరినీ అంతం చేయడం మంచిది.
ఇప్పుడు చూడండి మీ ఇద్దరికి ఏ గతి పట్టిస్తానో నేను ఇప్పటికిప్పుడే.
అన్నయ్య, మిన్ను విరిగి మీద పడ్డాగాని మీ సహనాన్ని కోల్పోకండి.
మహాబలి, తప్పుకోండి. మహాబలి, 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 తమరికేం కాలేదుగా?
భగవాన్ జలంధరా, తమరు మా తమ్ముడి పైన మీ భార్య పైన తేజోశక్తిని ప్రయోగించడం మాని ఇక్కడికి వచ్చి నేరుగా నాతోనే యుద్ధం చేయొచ్చు కదా.
నీ కోరిక తీరుస్తాను. నేను ఈ పని ముందే చేసుండాల్సిందే. ఆనందంగా ఉంటుంది మీ ఇద్దరిని నా చేతులతో నలిపి పారేస్తే. బ్రహ్మానందంగా ఉంటుంది. కాసుకోండి, వస్తున్నాను. శివపుత్రులారా.
అన్నగారి పిడికిలు బిగిసింది. ఇంకా జలంధరతో యుద్ధం చేయక మానరు. ఇప్పుడు యుద్ధాన్ని ఎలా ఆపాలి?
అహంకారంతో విర్రవీగే వారికి దండన తప్పదు.